పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణ వ్యాప్తంగా ఉన్న వైన్ షాప్స్ మూసివేయాలని ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది. ఈ నెల పదమూడో తేదీన తెలంగాణ వ్యాప్తంగా ఉన్న పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలకు ఎన్నికలు జరగనుండగా ఇప్పటికే వివిధ పార్టీలతో పాటు స్వతంత్ర అభ్యర్థులు ప్రచారాలతో ఓటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు. ఇదిలా ఉండగా ఎన్నికల్లో మద్యం కీలక పాత్ర పోషించే అవకాశం ఉండడంతో మద్యం ప్రవాహాన్ని అరికట్టేందుకు ఎన్నికల సంఘం కీలక ప్రకటన చేసింది. ఓటింగ్ జరిగే రెండు రోజులకు ముందే మద్యం షాపులు పూర్తిగా మూసివేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ నెల పదకొండో తేదీన సాయంత్రం ఆరు గంటల నుంచి వైన్ షాపులను క్లోజ్ చేయించాలని జిల్లా ఎన్నికల అధికారులకు ఎన్నికల సంఘం ఆదేశించింది. పదకొండో తేదీన సాయంత్రం ఆరు గంటలకు మూసిన మద్యం దుకాణాలు తిరిగి పదమూడో తేదీన ఓటింగ్ సరళి పూర్తయ్యే వరకు తెరవకూడదని ఉత్తర్వుల్లో పేర్కొంది. ఈ మేరకు ఆయా పార్లమెంట్ సెగ్మెంట్లలో ఉన్న జిల్లా ఎన్నికల అధికారులు సంబంధిత అధికారులకు వైన్ షాపుల మూసివేతపై ఆదేశాలు జారీ చేశారు. రెండు రోజుల పాటు మద్యం షాపులు మూసివేయడంతో పాటు ఎవరైనా అక్రమంగా మద్యాన్ని తరలించి ఓటర్లను ప్రభావితం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఎన్నికల అధికారులు హెచ్చరిస్తున్నారు.